అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులు, సోదరులు ప్రతి ఒక్కరికి కూడాను ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ఇస్లామీయ ధర్మాన్ని పాటిస్తున్నటువంటి ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరికి కూడాను రంజాన్ నెల శుభాకాంక్షలు. ఈ రంజాన్ నెల మొదటి ఉపవాసం ఈరోజు భారతదేశంలో మనం ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో కూడాను మొదటి ఉపవాసం స్టార్ట్ అయింది. సరే, ఉపవాసంలో ఉండి రంజాన్ నెల స్టార్ట్ అయిన తర్వాత మొదటి వీడియో ఇది మాట్లాడుతుంది. ఆ వీడియో కూడాను మాట్లాడటానికి గల కారణము మరియు అదేవిధంగా ఏ అంశంపై మాట్లాడదలుచుకుంటున్నానో కూడాను మీకు తెలియపరుస్తాను. చాలామంది చాలా విధాలుగా ఫోన్లు చేయటం, ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే రాజకీయ పరిణామాలు ఉన్నాయో ఆ రాజకీయ పరిణామాలని పెట్టుకొని మా మనసులో పెట్టుకొని, దాని తర్వాత మేము తీసుకున్నటువంటి స్టెప్స్ని దృష్టిలో పెట్టుకొని అనేక విధాలుగా కామెంట్స్ కానివ్వండి, లేకపోతే ఫోన్ కాల్స్ కానివ్వండి, లేకపోతే నా కమిటీ సభ్యులకు కానివ్వండి, ఇతరత్ర అనేక సోర్సెస్ ద్వారా. అంటే నేనైతే సోషల్ మీడియాలో ఏ ఒక్క కామెంట్ని చదవను, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఏ ఒక్క మీరు తిట్టినా పొగిడినా నేనైతే అసలు చూడను కూడా చూడను, దాని వెనకాల తిరిగి కూడా చూడను. Nowadays I think last 4-5 months నుంచి అయితే సోషల్ మీడియాలో పోస్టింగ్ కూడాను నేను కనీసం చేయటం లేదు అన్న సంగతి ప్రజలు గమనించారు. సరే, whatever it may be. ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటంటే, నాకు మన సోదరులు మీడియా మన కమిటీ సభ్యులందరికీ కూడాను ఫోన్లు చేసి చెప్పేది ఏంటంటే, చాలామంది ఆ కామెంట్ల ద్వారా చెప్తున్నారంట, ముసుగు తీయండి, దాని తర్వాత మీరు సపోర్ట్ ఎలా చేస్తారు, ఎందుకు సపోర్ట్ చేశారు, ఇదే విధంగా అనేక రకాలైనటువంటి ప్రశ్నలు. ఎందుకంటే టీడీపీ భారతీయ జనతా పార్టీతో కలిసింది అని చెప్పేసి. నాకు అర్థం కాని అంశం ఏంటంటే, సరే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో కలిసింది, ఓకే, అది ఓపెన్గా ప్రతి ఒక్కరికి తెలిసిన నగ్న సత్యం. కానీ 5 సంవత్సరాల పాటు 30 మంది ఎంపీలు గుంపెగత్తుగా మన ఓట్లు, మన సామాజిక వర్గం నుంచి ఓట్లు తీసుకొని CAA NRC లాంటి బిల్లును మద్దతు పలికి ఈరోజు CAA notification release కావటానికి ప్రధాన కారకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరితో కలిసి ఉన్నట్టు, ఎవరితో వ్యభిచారం చేసినట్టు, ఎవరితో మీరు సహజీవనం చేసినట్టు? ఏ భారతీయ జనతా పార్టీతో కాదా? ఇలాగా 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, మొత్తం 9 అంశాలు ఏదైతే నల్ల చట్టాలు ఉన్నాయో, వెదర్ it is వ్యవసాయ చట్టాలు కానివ్వండి, లేకపోతే 370 గురించి కానివ్వండి, లేకపోతే త్రిపుల్ తలాక్ గురించి కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఏ రకమైనటువంటి అంశంలో అయినా కానివ్వండి, గుంపెగత్తుగా మీరు సపోర్ట్ చేసి ఈ రోజునేమో మీరు ఇక్కడికి వచ్చి అక్కడేమో సపోర్ట్ చేస్తారు, ఇక్కడికి వచ్చేమో బే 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 మాకు అసలు సంబంధం లేదు, మేము పుట్టిందే మీకోసం, మేము ముస్లిం సమాజాన్ని ఉద్ధరించడానికి పుట్టాము, ముస్లింల కోసమే నా యొక్క పుట్టుక అని చెప్పేసి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికి ఈరోజు ముస్లిం సమాజాన్ని నమ్మపలికే ప్రయత్నం చేయలేదా? మా యొక్క ఓట్లు తీసుకోలేదా? దాని తర్వాత మీరు అక్కడికి వెళ్ళి ఒకటి చేస్తారు, ఇక్కడ వచ్చి ఇక్కడ చేస్తారు. అంటే ద్వంద్వ వైఖరి, డబుల్ స్టాండర్డ్స్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నేను ఇక్కడ ఏదో నేను తెలుగుదేశం పార్టీని నేను సపోర్ట్ చేయడానికి నేను మాట్లాడలేదండి, వాస్తవాలు మాట్లాడుతున్నాను. ఎస్, అందులో డౌట్ లేదు. కాన్స్టిట్యూషన్ నాకు రైట్ ఇచ్చింది, I have a constitutional right. నేను కూడా ఈ భారతదేశ పౌరుణ్ణి, నేను తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేస్తున్నా. మా యొక్క కమిటీ యునానిమస్గా డిసిజన్ తీసుకుంది. మా యొక్క ఏదైతే సర్వసభ్య సమావేశం జరిగిందో అందులో మేము యునానిమస్గా డిసిజన్ తీసుకున్నాము. అవును, భారతీయ జనతా పార్టీతో ఒకవేళ వీళ్ళు పొత్తు పెట్టుకున్నా కానీ ఆంధ్ర రాష్ట్రం అంత వరకు మేము తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి, తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడైతే మీకు పోటీ చేస్తుంది అక్కడక్కడ మాత్రం మనం ఖచ్చితంగా మేము సపోర్ట్ చేసి తీరుతాము, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇది నా కాన్స్టిట్యూషనల్ రైట్, ఇది నా ఆర్గనైజేషన్ కాన్స్టిట్యూషనల్ రైట్, ఇది మా సంస్థలో పనిచేస్తున్నటువంటి వారి కాన్స్టిట్యూషనల్ రైట్. మీరు ఎవరు ప్రశ్నించడానికి నాకు అర్థం కాదు. Who the bloody hell you are? మీరు ఎవరు? మీరు నా ఇష్టం, మన సంస్థ ఇష్టం. మేము అందరం కలిసి ఒక ఏదైతే డెమోక్రసీ ఉందో మా సంస్థలో ఉన్నటువంటి డెమోక్రసీ, ఆ డెమోక్రసీ ఆధారంగా మేము డిసిషన్ తీసుకున్నాం. There is the matter. మేము ఏమైనా చేసుకుంటాం, మీకెందుకు అదంతా? మీరు కూడా కావాలంటే కనుక మీకు ఇష్టం వచ్చినట్టుగా మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోండి, అందులో ఎవరు మీకు కాదంటారు చెప్పండి. So one thing is clear, మనం ఇక్కడ ఎక్కడా కూడాను ముసుగు కాదు, మొత్తం ముసుగు తీసే ముసుగు లేనే లేదు. I'm very much open, very much open. దీనికన్నా ఓపెన్ గా ఇంకా తెలుగుదేశం పార్టీ సభల్లో సైతం కూడాను పాల్గొని ప్రచారం చేయడానికి కూడాను సిద్ధంగా ఉన్నాము. ఇందులో ఏమాత్రం అట్లా డౌట్ లేదు. ఆల్రెడీ KADAPA లో జరిగినటువంటి సమావేశంలో వెళ్ళటం జరిగింది, మాట్లాడటం జరిగింది, మాధవి గారికి సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా యొక్క ఏది ఎక్కడెక్కడైతే ఏ ఏ నియోజకవర్గంలో మేము ఉన్నామో ప్రతి చోట కూడాను మా సభ్యులు వెళ్తారు, మాట్లాడతారు, పనిచేస్తారు. ఎక్కడైతే ఈ 149 నియోజకవర్గాల్లో మన తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేస్తుందో అక్కడ ఫారూఖ్ షిబ్లీ మరియు మా యొక్క మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కమిటీ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడాను యునానిమస్ గా సపోర్ట్ చేస్తున్నాడు, చేసి తీరుతాడు. ఇది ఇంకోసారి I think clarification ఇవ్వాల్సినటువంటి అవసరం లేదనుకుంటాను. ముసుగు లేదు, గాడిద గుడ్డు లేదు. అసలు ముసుగేంటి, నేను ఓపెన్ గా బహిరంగ ప్రకటిస్తుంటాను. నంబర్ 2, ఈరోజు మీరు చాలామంది చాలా విధాలుగా నాకు అడుగుతుంది ఏంటంటే, అదేంటి సార్ అది భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి మీరు పనిచేస్తున్నారు. అరే బాబు, నేను భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి పనిచేయడం లేదు. At the same time I'm not ready to work. Bharatiya Janata పార్టీని ఓడించడానికి కూడాను పనిచేయడానికి మా సంస్థ సంసిద్ధంగా లేదు. ఇది కాంట్రవర్సీ స్టేట్మెంట్ అనిపించవచ్చు మీకు. ఎస్, భారతీయ జనతా పార్టీని ఓడించడానికి పనిచేయాల్సినటువంటి దౌర్భాగ్యపు స్థితి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితికి కానీ, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిలో ఉన్నటువంటి ఏ ఒక్క సభ్యుడికి కానీ లేదు. మా యొక్క టార్గెట్ ఎప్పుడు కూడాను ఒకటే, మేము ఎలాగా గెలవాలి, మా యొక్క సమాజం ఏ విధంగా గెలుపు పొందాలి, మా యొక్క సమస్యలు ఏ విధంగా మనం తీర్చుకోవాలి, మా యొక్క సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం కనుక్కోవాలి అనేదే మా యొక్క ప్రధాన ఎజెండా. ఈ ఎజెండాని ఆధారంగా చేసుకుని మాత్రమే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి పనిచేస్తుంది. ఒకరి గెలుపు కోసం కానీ మేము ఒకరి గెలుపు, ఆ ఒకరి గెలుపు ఎవరంటే తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మేము కృషి చేస్తాము అంతే. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీని ఓడించడానికి మేము పనిచేయాల్సినటువంటి అవసరం లేదు. నా సమాజం, నా ముస్లిం సమాజం ఏ రకంగా గెలుస్తుందనేది నేను ఆలోచన చేసుకుంటాను. ఎందుకో నేను ఈ మాట అంటున్నానంటే, విజ్ఞులు, విద్యావేత్తలు ఎవరైతే కాస్తో కూస్తో రాజకీయ చైతన్యం ఉన్నటువంటి వారికి నా యొక్క ఈ మాట చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నా యొక్క మాటలతో వారు ఏకాభిప్రాయం కూడాను వస్తారు. ఎవరికైతే అర్థం కాదో వారు తిట్టుకుంటారు, లేకపోతే నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు. దాంతో మనకి ఉడేదేం లేదు, పోయేదేం లేదు. So I simply I don't care. So ఇప్పుడు కమింగ్ టు the point, నేను ఎందుకు నేను ఓడించడానికి నేను పనిచేయను అంటున్నానంటే, నేను ఒకవేళ ఈ రోజున గత 10 సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ ఈ రకంగా గెలుస్తూ వస్తుందంటే దానికి కారణం మేము ముస్లిం సమాజం మొత్తం కూడాను కలిసి వాళ్ళని ఓడించడానికి అని చెప్పేసి మేము పనిచేస్తుంటే, రెండో వైపు ఏదైతే మెజారిటీ కమ్యూనిటీ ఉందో ఆ మెజారిటీ కమ్యూనిటీ వాళ్ళని గెలిపించుకోవడానికి అని చెప్పేసి వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ అంశాన్ని దయచేసి మిత్రులు, సోదరులు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మేము వారి కోసం మనం పనిచేయాల్సిన అవసరం లేదు. మా సమాజం యొక్క అభ్యున్నతి, మా సమాజం యొక్క గెలుపు ఏ విధంగా సాధ్యమవుతుంది, మేము ఏ రకంగా ముందుకు వెళ్ళగలము, మా యొక్క సమస్యల పరిష్కారం ఏ విధంగా కనుక్కోగలము అన్న దానిపైనే మా యొక్క టార్గెట్ అనేది బేస్ అయి ఉంటుంది. So there is no doubt, minority హక్కుల పరిరక్షణ సమితి తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడైతే పోటీ చేస్తుందో అక్కడ మేము స్పష్టంగా వాళ్లతో పాటు కలిసి పనిచేస్తాము. వారికి గెలుపు కోసం మేము అహర్నిశలు కృషి చేస్తాము. వారు అధికారంలోకి రావటానికి మేము పనిచేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీతో అంటారా, మాకు ఎటువంటి సంబంధం లేదు. భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేస్తున్నారంటే ఎందుకు కలిశారు, దేనికి కలిశారు తెలియదేం కాదు. రాష్ట్రంలో అందరూ భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్న వాళ్ళే, వెదర్ it is YCP కానీ, టీడీపీ కానీ, లేకపోతే జనసేన కానివ్వండి. మరి ఎవరు మిగిలారు? కాంగ్రెస్తో పాటు వెళ్దామంటారా? కాంగ్రెస్ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఎక్కడా కూడాను కనిపించడం లేదు. కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో లౌక్యంగా రాష్ట్రం అంతటి వరకు తెలుగుదేశం పార్టీని గెలిపించడం, తెలుగుదేశం పార్టీకి పూర్తి మద్దతు తెలపడం నా యొక్క బాధ్యతగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఏదైతే కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి రైట్ ఏదైతే ఉందో ఆ రైట్తో మేము సపోర్ట్ చేస్తాము. ఇవ్వకూడదు అని చెప్పడానికి మీరెవరు? మీకు ఎటువంటి హక్కు ఉంది అని చెప్పేసి కూడాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి 24/7 రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.